రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు మన kisan మన రైతు. ప్రస్తుతం మిరపలో అయితే విపరీతంగా మనకు పూతలు వచ్చేసి తామర పురుగులు అలాగే నల్లి ఆశిస్తుంది. దీనికి తోడుగా మనకు కొన్ని ప్రాంతాల్లో అయితే వైరస్ కూడా ఆశిస్తుంది అనమాట. ఈ వైరస్ రావడానికి ప్రధాన కారణం వచ్చేసి మనకు తెల్లదోమ అనమాట. అయితే ఈ తెల్లదోమకు అలాగే మనకు ఈ పూతలో నల్ల తామర పురుగులకు అలాగే మనకు ఈ నల్లి కింది ముడతకు నియంత్రణకు బెస్ట్ కాంబినేషన్ మందులను అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. దాదాపుగా అయితే మనకు అన్ని ప్రాంతాల నుంచి మనకైతే ఫ్రెండ్స్ అయితే కామెంట్ చేస్తారు. ముఖ్యంగా మిరపలో అయితే మనకు ఈ పూతలో నల్ల తామర పురుగులు ఆశిస్తున్నాయి అన్న మంచి కాంబినేషన్ మందులు చెప్పండి. అలాగే మనకు వచ్చేటటువంటి ప్రతి ఇగురు మాడిపోతుంది, దయచేసి బెస్ట్ మందులు అయితే మనకు చెప్పండి అని మనకైతే కామెంట్ చేస్తారు అనమాట. దీనికి తోడుగా మనకైతే దోమ కూడా విపరీతంగా ఆశిస్తుందని మనకైతే తెలుస్తుంది అనమాట. అయితే మనకి ఈ మూడు కాంబినేషన్ మందులలో మనకైతే బెస్ట్ మనకు అంటే ఈ మూడింటిని నియంత్రణ చేయడానికి మనం బెస్ట్ కాంబినేషన్ మందులను అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. మిరపలో ఈ పూతలో మనం తామర పురుగులను నియంత్రణ చేయడానికి అయితే మనం బెస్ట్ రెండు రకాల మందుల గురించి అయితే మనం ముందుగా తెలుసుకుందాం. అయితే మొదటి మందు వచ్చేసి మనం బేర్వారి జంపు అలాగే సీజెంటా వారి పోలో జాబ్ని ఈ రెండు కలిపి మనం స్ప్రే చేయడం ద్వారా పూతలో వచ్చినటువంటి మనం ఏదైతే ఉందో ఈ బ్లాక్ త్రిప్స్ అయితే నియంత్రణ చేయవచ్చు అనమాట. దీని దీంతో పాటుగా మనం అయితే వైట్ ఫ్లైని కూడా కంట్రోల్ చేయొచ్చు. ఈ తెల్లదోమను కూడా ఈ తెల్లదోమను కంట్రోల్ చేయడం ద్వారా మనం అయితే ఈ వైరస్ని అయితే కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. బేర్ జంప్లో మనం ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉన్న కెమికల్ ఉండడం జరుగుతుంది. అలాగే సీజెంటా వారి పోలో జాబ్లో diafenthiuron forty seven point eight percent అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. ఈ రెండు కాంబినేషన్ మందులు మనం కలిపి స్ప్రే చేయడం ద్వారా మిరపలోనైతే పూతలో వచ్చినటువంటి తామర పురుగులని అలాగే మనం ఈ తెల్లదోమను కూడా కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనం బేర్ వారి జంప్ని అలాగే సీజెంటా వారి పోలో జాబ్ని ఈ రెండు మిక్సింగ్ కాంబినేషన్లో మనం స్ప్రే చేసినప్పుడు సీజెంటా వారి పోలో జాబ్ని అయితే మనం టూ ఫిఫ్టీ ఎంఎల్ అలాగే మనం బేర్ వారి జంప్ని సిక్స్టీ గ్రామ్స్ని ఈ రెండు మనం కలిపి స్ప్రే చేసినట్లయితే ఖచ్చితంగా మిరపలో వచ్చేటటువంటి మనం ఏదైతే బ్లాక్ త్రిప్స్ ఉన్నాయో ఈ పూతలో ఆశిస్తున్నటువంటివి ఇటైతే మనం అయితే కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వీటితో పాటుగా మనం అయితే ఈ వైట్ ఫ్లైని ఈ తెల్లదోమను అయితే మనం కంట్రోల్ చేయొచ్చు. ఏదైతే ఆకులు మనకు ముడుచుకుపో ముడుచుకుపోవడం పైకి మొత్తం మనం ఇగురు రాకుండా ఏదైతే ఉంటుందో ఈ రెండు కలిపి స్ప్రే చేయడం ద్వారా మనం అయితే ఈ తెల్లదోమను అయితే కంట్రోల్ చేసి కొంత మనం కొత్త ఇగురు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ రెండు కాంబినేషన్ మందులు అయితే బెస్ట్ కాంబినేషన్ మందులు అయితే మనం అయితే చెప్పవచ్చు అనమాట. ఈ రెండు మందులు కూడా మనకైతే చాలా వరకు అయితే కాస్ట్ కూడా వరకు చాలా వరకు అయితే తక్కువ ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. సీజెంటా వారి పోలో జాబ్ని మనం చూసినట్లయితే కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఎనిమిది వందల నలభై రూపాయల వరకు ఉంటుంది. సీజెంటా పోలో జాబ్ అనేది మనకైతే కాంటాక్ట్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది, అంటే తాకుడు చర్య ద్వారా మనకైతే పనిచేస్తుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి మనకు బేర్వార్ జంప్ చూసుకున్నట్లయితే సిక్స్టీ గ్రామ్స్ని మనం ఒక ఎకరాకైతే స్ప్రే చేయాల్సి ఉంటుంది. మనం కాస్ట్ చూసుకున్నట్లయితే చాలా వరకు అయితే తక్కువనే ఉంటుంది, మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఉంటుంది అనమాట సిక్స్టీ గ్రామ్స్. ఎందుకంటే ఈ రెండు కాంబినేషన్ మందులు అయితే మనకైతే బెస్ట్ కాంబినేషన్ మందులు అని చెప్పవచ్చు. మనమైతే ముఖ్యంగానైతే ప్రస్తుతం ఉన్నటువంటి మిరపలో ఆశిస్తున్నటువంటి ఈ పూతలో ఉన్నటువంటి బ్లాక్ త్రిప్స్ వల్ల మనకైతే ఈ పూత అనేది విపరీతంగా రాలిపోతుంది. ఈ రెండు కాంబినేషన్ మందులు కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ పూతలో వస్తున్నటువంటి ఈ బ్లాక్ త్రిప్స్ అయితే కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. దాదాపు మనకు కొద్దిమంది రైతు మిత్రులు అయితే ఈ కాంబినేషన్ అయితే వాడడం జరిగింది. అందుకే ఈ కాంబినేషన్ మందులు అయితే మీకైతే చెప్పడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ మనకు మరొక కాంబినే మరొక మందు వచ్చేసి మనకైతే మనకు వచ్చేటటువంటి ప్రతి ఇగురు ఏదైతే ఉందో మిరపలో మొత్తం ముడుచుకొని పోవడం, అలాగే కొత్త ఇగురు రాకుండా ఉండడం, ఈ రెండు మెయిన్గా అయితే జరుగుతున్నాయి అనమాట. అంటే నల్లి ఆశించడం వల్ల ఖచ్చితంగా ఏదైతే ఇగురు వస్తుందో మనకు ఈ వచ్చేటువంటి ప్రతి ఇగురు మాడిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ రెండు మందులతో పాటుగా మనం ఏదైతే ఉందో ట్రాక్టర్ బ్యాండ్ వారి క్యూనోచి, ఇది మనకు మైట్స్ మైట్ సైడ్గా మనకు ఉపయోగపడుతుంది. దీన్ని స్ప్రే చేయడం ద్వారా మనం అయితే నల్లినైతే ఖచ్చితంగా వంద శాతం అయితే ఈ మందుని ఈ మందునైతే మనం కలిపి ఇంతకుముందు చెప్పుకున్న మందులతో కనుక మనం ఈ మూడు కాంబినేషన్లో వాడుకున్నట్లయితే ఇటు నల్లిని మనం కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది, ఇటు బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది, అలాగే తెల్లదోమను కూడా కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. మెయిన్గా మనకైతే ప్రస్తుతం అయితే మిరపలో అయితే ఇలాంటి సమస్యలు అయితే వస్తున్నాయి అనమాట. మనకు అంటే తక్కువ ధరలో ఉన్నటువంటి ఈ బెస్ట్ మందులు అనేది చెప్పవచ్చు అనమాట. క్యూనోచిని పిచికారి చేయడం ద్వారా అయితే మనకైతే ఖచ్చితంగా ఈ మిరపలో వస్తున్నటువంటి కింది ముడత ఏదైతే ఉందో నల్లి ఉందో దీని అయితే మనం కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం క్యూనోచిలో చూసుకున్నట్లయితే మనకు సైనోఫెరఫెన్ థర్టీ పర్సెంటేజ్ అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. వన్ ఫిఫ్టీ ఎంఎల్ని మనం ఒక ఎకరాకైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే వన్ ఫిఫ్టీ ఎంఎల్ పదమూడు వందల రూపాయల వరకు ఉంటుందన్నమాట. మైట్ సైడ్కి అయితే ఈ మందు అయితే మనకైతే మంచిగా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది స్టమక్ అండ్ కాంటాక్ట్ యాక్షన్ ద్వారా మనకైతే నల్లిని అయితే కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. వచ్చేటటువంటి ఏదైతే ఇగురు ఉందో మాడిపోతుందో మనం ఈ మాడిపోతున్న ఇగురుకి ఈ మందు అయితే మనం అయితే మంచి మందు అయితే మనం అయితే చెప్పవచ్చు అనమాట. ఇప్పుడు చెప్పుకున్న ఈ మూడు రకాల మందులు ఏవైతే ఉన్నాయో ఈ మూడు రకాల మందులు బెస్ట్ కాంబినేషన్ మందులు అనేది అయితే చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే ముఖ్యంగా మనకు ఈ బ్యార్ జంప్ చూసుకున్నా కానీ, అలాగే ఈ సీజెంటా పోలో జాప్ ఇన్సెక్టిసైడ్ చూసుకున్నా కానీ ఈ ట్రాక్టర్ బ్రాండ్ వారి ఇది క్యూనోచి ఏదైతే మైట్ సైడ్ ఉందో ఇది బ్రహ్మాండంగా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్ రీజన్ వచ్చేసి ప్రస్తుతం ఉన్నటువంటి చలి వాతావరణానికి ఏదైతే ఉందంటే చలి అంటే మనకు చలి అయితే రోజు రోజుకైతే మనకు వాతావరణం వల్ల చాలా వరకు అయితే మార్పుల కారణంగా ఈ చలి వల్ల మెయిన్ ప్రాబ్లం వల్ల మిరపలో అయితే మెయిన్గా అయితే ఈ ఫస్ట్ ఏముందంటే మనకు ఆకుల మీద ఉన్నటువంటి తామర పురుగులు ఏదైతే బ్లాక్ త్రిప్స్ ఉన్నాయో మనకు నేరుగా మనకైతే ఈ పూతలో అంటే పూత వచ్చిన తర్వాతకి పూత వచ్చేటటువంటి ప్రతి కాయ కాయగా మారే క్రమంలో ఈ పూతలో ఉన్నటువంటి అయితే ఆశిస్తుందన్నమాట. దీని ద్వారా ఏమవుతుందంటే మనకు పూత రాలిపోవడానికి అయితే ఒక ఎక్కువ అవకాశం ఉంది. చాలా కొన్ని ప్రాంతాల్లో అయితే మనకైతే మెయిన్ కామెంట్స్ వస్తున్నాయి, అన్న పూతలు అయితే విపరీతంగా ఈ బ్లాక్ త్రిప్స్ అయితే ఆశిస్తున్నాయి, వీటికి మెయిన్ రీజన్ చెప్పండి, మనకు ఏంది మంచి జోడి మందులు చెప్పండి అని అయితే మనకు చెప్ కామెంట్ చేస్తున్నారు. వారిని ఉద్దేశించుకొని నేనైతే ఈ వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ చెప్పుకున్నటువంటి ఈ మూడు కాంబినేషన్ ఈ మూడు మందులు ఏవైతే ఉన్నాయో ఈ మూడు మనం కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా ఇటు త్రిప్స్ని కంట్రోల్ చేయొచ్చు, అలాగే మనం ఏదైతే ఉందో మాడిపోతున్నటువంటి ఇగురుని అయితే చెక్ చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకేంటంటే తెల్లదోమ కూడా ఆశిస్తుంది మనకి. తెల్లదోమ ద్వారా మనకైతే వైరస్ అయితే ఆశిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ నల్లి మెయిన్గా ఏంటంటే నల్లి ద్వారా మనం అయితే ఏదైతే ఉందో వచ్చేటటువంటి ఇగురు ఏదైతే ఉందో ప్రతి ఇగురు కూడా మాడిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ చలి తీవ్రత ఏదైతే పెరుగుతుందో దీని కారణంగా మనకి ఈ నల్లి అటాకింగ్ కూడా అలాగే మనం పూతలో ఇటువంటి బ్లాక్ త్రిప్స్ కూడా అటాకింగ్ అవుతున్నాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఈ మనం క్యూనోచిని స్ప్రే చేయడం ద్వారా నల్లిని అయితే మనమైతే కంట్రోల్ చేయొచ్చు. ఈ మూడు మందులను కలిపి స్ప్రే చేయడం ద్వారా మనమైతే మంచి ఇగురు అయితే బ్రహ్మాండంగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణానికి అనుగుణంగా మనం మందులను స్ప్రే చేసినట్లయితే మనకైతే మంచి రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్గా వచ్చేసి మనం వస్తున్నటువంటి ఇగురు ఏదైతే ఉందో ప్రస్తుతం వచ్చేటటువంటి ఇగురు ఏదైతే ఉందో అంటే ఇగురు రాకుండా ఇగురు అయితే మాడిపోతుంది అనమాట. నెక్స్ట్ మెయిన్ రీజన్ ఏంటంటే ఈ నల్లి అటాకింగ్ వల్ల మనం దీంతో పాటుగా చలి ఉధృతి ఎక్కువగా ఉన్న వల్ల మనకైతే చెట్టులో గ్రోతింగ్ ఆగిపోతుంది. ఏదైతే మనకు ప్రతి కొమ్మ పెరుగుతూనే మనకు చెట్టు అనేది గ్రోతింగ్ ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ నల్లి అటాకింగ్ ఉంటుందో మనకైతే ఈ నల్లి వల్ల మనకైతే చెట్టులో గ్రోతింగ్ కోల్పోతుంది. అలాగే మనం ఎలాంటి మందులు స్ప్రే చేసినా యూజ్ అయితే ఉండదు అనమాట. అందుకని మనం అయితే ఈ నల్లి నియంత్రణ చేసినప్పుడు మాత్రమే మొక్కలో గ్రోతింగ్ ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు చెప్పుకున్నటువంటి మూడు కాంబినేషన్ మందులతో కనుక అంటే మనం ఏదైనా గ్రోత్ ప్రమోటర్ కలిపి స్ప్రే చేసుకోవాలనుకుంటే మాత్రం స్ప్రే చేసుకోవచ్చు అనమాట. మనకి మెయిన్గా అయితే మిరపలో అయితే చాలా వరకు అయితే మనకు రైతు మిత్రులు అయితే మనకు గ్రోత్ ప్రమోటర్లు అయితే చాలా వరకు అయితే మంచి బెస్ట్ మందులు అయితే ఉన్నాయని చెప్పవచ్చు. మనకైతే ఫ్యాంటాక్ ప్లస్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి కొట్టివా వారి క్రాప్ మ్యాక్స్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఈ మూడు మందులలో ఇవి కాకుండా మనం నెక్స్ట్ ఇంకా వేరే వేరే అయినా మనం గ్రోత్ ప్రమోటర్లు అయితే కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా మనకైతే మంచి గ్రోతింగ్ ఉంటుంది. దీంతో పాటు ఏమవుతుందంటే మనకు ఇప్పుడు వచ్చేటువంటి ఏదైతే ఉందో పూత రాలిపోకుండా కూడా ఆపడానికి అవకాశం ఉంటుందన్నమాట. వచ్చేటువంటి ప్రతి పూత అయితే ఏదో ఉందో అదైతే కాయగా మారడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వాతావరణ పరిస్థితులు ఏంటంటే ఈ పూత అనేది విపరీతంగా రాలిపోవడానికి అయితే చాలా వరకు అయితే అవకాశం ఉంటుందన్నమాట. దీనికి తోడు మనకు పూతలో వచ్చినటువంటి ఏదైతే ఉందో ఇది బ్లాక్ త్రిప్స్, వీటి వల్ల ఇంకా రాలిపోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. అందుకని మనం అయితే ఖచ్చితంగా ఏదైనా ఖచ్చితంగా మనకి ఏదైతే ఉందో ఈ న్యూట్రియంట్స్ ఖచ్చితంగా మనకు ఈ చలి ప్రభావం కారణంగా మనకు మొక్కల్లో అయితే న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ కూడా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మనం అయితే ఎన్పీకేని అయితే అందించాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. అంటే మనం ఏదైతే అందించినటువంటి ఏవైతే ఉందో మనం ఖచ్చితంగా ఈ గ్రోత్ ప్రమోటర్స్లో ఉన్నటువంటి ఖచ్చితంగా న్యూట్రియంట్స్ మాత్రం ఖచ్చితంగా అందించాల్సి అయితే అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటు ఏంటంటే మనం వీటి న్యూట్రియంట్స్ అందించడం వల్ల మొక్క చలి ప్రభావం కారణంగా మనం అందించేటువంటి ఏవైతే ఉన్నాయో పోషకాలు అవి తీసుకోకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మనం అయితే ఈ నేల ద్వారా కాకుండా మనం నేరుగా మనం స్ప్రే ద్వారా అందించినప్పుడు మనం అయితే ఈ ఏదైతే ఉందో ఈ న్యూట్రియంట్స్ అయితే తీసుకోవడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మనం అయితే మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. మనం ఇది ఈ బెస్ట్ రిజల్ట్స్ కోసం మనం ఇప్పుడు చెప్పినటువంటి మందుల కాంబినేషన్ అయితే మంచి స్ప్రే చేసుకోండి, మనకైతే మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.